Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఈ నెలలో మరి మొదటి సంత అని చెప్పుకోవచ్చు. మరి 2వ తేదీ 6వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మరి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు మనకు ప్రతి వారం వస్తున్నట్టుగా చెప్పే విషయమే కదా. మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి రేట్లు నడుస్తుంది మనం అయితే వీడియో ద్వారా సేకరిద్దాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్ మనం అయితే రోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. అయినా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,20,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. పలాని సౌకల్పనాయా బాబోతు గిలాలో ఎక్కడి నుంచి వచ్చారు?
షుగర్ సార్ బాబోతుంది నాన్నపల్లి
నానాతపల్లి, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా?
రైతులు సార్.
రైతులేనే. రైట్. హలో,
బాబు
మీ నెంబర్ చెప్పండి. 91 33 86 36 లాస్ట్ 97.
33 86 36 97 97 91
మీ పేరు? 91 లాస్ట్ 97 కదా.
97.
అదే అదే ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కిలారి ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనే? ఏం చెప్పిన రేటు?
1.20.
1.20, 1,20,000. ఏనా పళ్ళు వరుస ఉన్నాయి కలిపినాయండి? రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు.
కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. Right.
Number phone number
90 14 50 87 లాస్ట్ 61.
50 87 61.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఎన్ని పళ్ళతో ఉన్నారు?
64.
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. ఏం చెప్తున్నారు రేటు?
86.
86,000, 86,000. బాబుతున్నాయి గిల్లలు? గిల్లలు బాబుతున్నాయా? అలసందిగుత్తి గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారం. ఈ వారానికి ఇది ఒక కడని అందించినారా?
ఓకే.
ఈ వారానికి అయితే ఇది ఒకటే
ఒక్కడే అమ్ముతాం అప్పుడే.
ఇక్కడే పోయినా ప్రస్తుతానికి ఇది ఒక్కడే మిగిలింది. రైట్. సున్నారు పళ్ళు వరుస కూడా. ఇది మరి 4 పళ్ళతో ఉంది, కనిపిస్తుంది కదా మీకు. అది 6 పళ్ళు అంతే కదా. పెద్ద నెంబర్ అయితే ఉన్నట్టు లేదట, మనం అయితే ఏం చేయలేం మరి.
4 6.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల మీవేనా ఇవి? ఏం చెప్పినారు రేటు? 120, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి కిల్లారి కాటన్ చెప్పుకోవచ్చు. కిలోలు భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ మరోనే.
హెచ్ మురుగునే, నందవరం మండలమా, పెద్దకడబూరు?
అది ఇక్కడ
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. Right.
955 38 54 500.
955 38 54 500. Right. Friends, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి?
అవును.
ఏనా పళ్ళు?
ఆరు బళ్ళు ఇప్పుడు వేసాం ఇంకా.
ఇప్పుడు ఆరు పళ్ళతో ఉన్నాయి. హోటల్తో ఉన్నాయి ఏమన్నా? ఏం లేదా?
కొట్టాము, అట్లా కొట్టాము.
అన్నీ కొట్టినారు. ఏం చెప్పినారు కాడి రేటు?
1.50 చెప్పాను.
1.50. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేటు వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. మరి మంచి గోధుమ పుల్ల వరుస కూడా కనిపిస్తున్నాయి మీకు. బాబుతున్నాయి గిల్లలు భరోసా అయితే గ్యారంటీనే?
ఫుల్ చూపిస్తాం ఎవడన్నా.
అవునవునా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మురును హెచ్ మురును.
హెచ్ మురువని, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నరసింహులు.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
83 83 09 51 72 17.
83 09 51 72 17. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు రెండు జతలు మంచి ఉన్నాయి కదా. నేను రెండు కాడీలు మీవేనే? అవి ఏం చెప్పినారు కడ్డీ రేటు?
ఇవేనా?
ఇవి ఇవి ఇవి
ఇవి 1.15.
1.15, 1,15,000 అని చెప్తున్నారు. మరి ఇవి
ఇవి 1.30.
1.30, 1,30,000. రెండు జతనే ఉన్నాయి ఇవి.
చెప్తున్నాను.
బాబుతున్నాయి నాలుగు రెండు జతలు గిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవి కర్ణాటక నుంచి, బసరాళ్ళ నుంచి.
బసరేలే, కర్ణాటక వాసులు. అవునవును. వ్యాపారమేనా?
అవును.
మీ పేరు?
అలీష్.
అలేష్. ఈ వారానికి అయితే రెండు కాడీలే. రైట్. మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
9591 91 42 9080.
95 91 42 9080. రైట్. ప్లస్ మరి ఈ విధంగా ఉన్నాయి రెండు జతలు. ఎవరికన్నా ఏ జత నచ్చితే మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. బసరేలి పక్కన ఏమైనా పల్లెనా?
అవునా?
బసరేలి పక్కన ఏమైనా పల్లెనా ప్రజెంట్ అదేనా?
అదేనా అచ్చాడు.
అవునవునా? అక్కడ వచ్చి బసరేలి అంటే ఎవరైనా చెప్పేస్తారు ఎవరైనా కావాలనుకుంటే. రైట్. ఇదేనా? కానీ ఏం చెప్తున్నారు ఇవి రేటు?
80,000 చెప్పిన.
80,000 చెప్తున్నారు, 80,000. రైట్. ఇది ఒక్క కాడండి వరానికి.
ఇది ఒక్క.
ఏం సింగిల్ ఉందా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి సింగిల్గా ఉన్నటువంటి ఏనా మీదేనా ఇది? ఏం చెప్పిన ఇది రేటు?
68.
60,000 చెప్తున్నావు, 60,000. ఏ పక్క వస్తుంది గెలంలో ఇది?
రైట్ సైడ్ పోవాలి.
రైట్ సైడ్, కుడి పక్క, ఎడం పక్క ఏమన్నా?
అంటే రైట్ సైడ్.
రెండు పక్కలు వస్తుందా ఒక పక్కనే?
ఒక
రైట్ సైడ్, రైట్ సైడ్, అదే కుడి పక్కనే.
పళ్ళతో ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉంది. అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
వలుగుంది.
వలగుంద. రైతులేనా? మీ పేరు?
Ravi.
మీ నెంబర్ చెప్పు.
99 99 49 79 78 76 10.
99 49 78 76 10.
10.
లైన్. ఏనా కోడలు మీవేనా ఇవి?
మన నాలుగు నాలుగు ఉన్నాయి.
ఎన్ని పళ్ళతో ఉన్నా? రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో.
రెండు నాలుగు నాలుగు హోటల్తో ఉన్నాయి.
ఏం చెప్తున్నారు రేటు?
1.10 చెప్పిన.
1.10, 1,10,000. బాగుతున్నాయి గిల్లలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జగ్గపురం.
జగ్గాపురం గ్రామం, పెదకడుబూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ కాడితో పాటు ఆ కాడి మీవేనా? అవి ఏం చెప్తారు?
అవును, అవి 82 చెప్పిన.
82,000, 82,000. ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయి అవి?
నాలుగు నాలుగు ఉన్నాయి.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి. రైట్. మీ పేరు?
శేఖర్.
మీ నెంబర్ చెప్పండి.
99 59 29 48 77.
99 59 29 48 77. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి ఏనా మీవేనా ఇవి? మీవేనా? ఏం చెప్పినారు రేటు?
96.
96,000 చెప్తున్నారు, 96,000. ఏనా పళ్ళు వరుస?
ఆరు బండ్లు.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు బండ్లు వ్యాపారం.
వ్యాపారమా మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
మాధవరం పని.
మాధవరం పక్కన. ఏది రైతు?
కర్ణాటక, కర్ణాటక.
కర్ణాటక వాసులు. అవునవునా. మీ పేరు?
అర్జున్.
అర్జున్. మీది ఒక్క కాడనే ఈ వారం తెచ్చిన ఇంకేమైనా తెచ్చినారా?
ఉన్న రెండో మన ఇంటి ఆడి ఉండవు.
ఈ వారానికి రెండు కడీలు తెచ్చినారు. ఇంకోటి ఎక్కడ ఉన్నాయి?
రెండే. అది ఊరాగా ఉండవు.
అవునా. ప్రసంగ మార్కెట్కి ఇది ఒకటే. రైట్. మీ నెంబర్ చెప్పండి. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ వచ్చేసి 7204013281 ఫ్రెండ్స్. అలానే 7204013281 నెంబర్ కాంటాక్ట్ చేసి మరి మీకు ఇంకేం మాట్లాడుకోవచ్చు. మరి ఏనా మీవేనా ఇవి? అవునా
పట్టుకో పట్టుకో.
ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు రైతులేనా వ్యాపారస్తులా?
వ్యాపారస్తులు.
ఏం చెప్పినారు రేటు?
ఇవే
1.15 చెప్పు.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నా. మరి బాబుతున్నా గెలలో
ఏ రెండు పక్కలు ఎక్కడన్నా కట్టుకో.
నెంబర్ 1 వస్తా ఉంటావు.
నంబర్ 1.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి నుంచి.
కోసి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేష్.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
7 99 7 9 3 1 2 7 8.
7 99 7 9 3 1 2 లాస్ట్ 7 8. ఎంతంటే రేటు?
15.
1.15. మరి ఫిక్స్ రేట్ అయితే ఒకటి పైనే మన లోపల అటు ఇటుగా మాట్లాడుకోవచ్చా?
రేటు మాట్లాడిందా?
బేరం మాట్లాడుకోవచ్చు అంట వస్తే మాత్రం.
మాట్లాడుకునొచ్చు.
రైట్. మీరు చూస్తున్నారు, వీటి వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కాబట్టి మరి నేరుగా మాట్లాడుకోండి. రైట్. ఏం చెప్తున్నాను ఇవి?
1.15 చెప్పినాం.
1.15, 1,15,000. పళ్ళు
పొల్లు కడాలు మలపలు.
మలపులతోనే బొబ్బుతున్నాయి గిన్నెలు
గెలాలు ఇంక వాళ్ళు ఇష్టం వచ్చిన కాడ కట్టుకుని.
అంతే అంటే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు.
ఏ పొడిచేదిలే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బినిగేరు నుండి.
బినిగేరి గ్రామం, మాస్పర్ మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
83 74 93 48 52.
83 74 93 48 Last 52. Medium size Hallikar సీమ మిక్స్డ్ దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఫ్రెండ్స్ మన రవి అనేది మరి బిన్గేరు తెలిసిన విషయమే కదా. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20 చెప్పినాను.
1.20, 1,20,000. పళ్ళని సౌగాలు ఏమన్నా అన్ని సౌగాలు ఉన్నాయి.
వేసిన.
బొబ్బుతున్నాయి గిల్లలు ఎవరన్నా రాని కట్టుకున్నాక మాట్లాడుకోవచ్చు అంటావు.
బాబోతున్నాను. గ్యారెంటీ. గ్యారెంటీ గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బినిగేరే.
బినిగేరి గ్రామం, మాస్పర్ మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇది ఒక కడని అందించినారు.
మూడు కాళ్ళను ఆడు రెండు జతలు ఉన్నాయి.
అవునవునా? ఈ వారానికి ఈ దేశం ఎద్దులను చక్కగా ఉండేటివి.
అవి ఆరు ఆరు బళ్ళు ఉండవు, అవి వేసిన. ఇది అవి.
అవునవును. రైట్. వాటిని కూడా చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. అలానే మరి మీ నెంబర్ చెప్పండి.
99 12 24 53 23.
99 12 24 53 లాస్ట్ మళ్ళీ 23. రైట్ ఫ్రెండ్స్. అలానే ఇక్కడ ఇంతకుముందు కాంటాక్ట్ చేసిన కదా బీరింగర్ రావు అనేది, మరి ఆ కాడితో పాటు మరి ఈ కాడి ఉన్నాయట. ఇవి రవాణా. అవునా? ఏం చెప్తున్నారు రేటు?
1.35.
1.35, 1,35,000. బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు. అలాంటి సౌకర్యం ఉన్నాయి కదా. రైట్. ఇంకొక కాడ ఎక్కడ ఉన్నాయి? ఈ కాడేనా? ఇవేం చెప్తారు? 1.15, 1,15,000. పళ్ళు రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఏం చెప్తున్నారు కాడి రేటున?
1.50.
1.50 ఫ్రెండ్స్. రైట్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా, మరి ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
పళ్ళని సౌకల్పన బాబోతున్నాయి గిల్లలు భరోసా.
సవాల్ బాగోతున్నాయి.
రైతులంటే వ్యాపారమా? వ్యాపారం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మలగవల్లి మలగవల్లి అన్న.
మొలగవల్లి, ఆలూరు తాలూకు, ఆలూరు మండల్ కదా, కర్నూలు జిల్లా. మీ పేరు?
రాముడు అన్న.
రైట్. మీ నెంబర్ చెప్పు.
నెంబర్ అని చెప్పండి.
9 55 00 98 33 లాస్ట్ 5.
55 00 98 33 5.
మరి ఈ వారానికి ఇది ఒక కాడనే ఇంకా తెచ్చినారా?
ఇది ఒకడే.
ఈ వారానికి ఇది ఒక కాడే. రైట్ అంటావా కదా
ఏం చేస్తావు? కొనేవాళ్ళు లేరు.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మన కందనాతి ఇస్మాయిల్ గురించి తెలిసిన విషయం కదా. మరి ఈ వారం కూడా మరి దాదాపు చాలా జతలు పట్టుకొస్తున్నాడు, కానీ ఈ వారం ఒక్క జతను సర్దుకున్నాడు. మరి ఇదొకటేనా ఇంకా తెచ్చిన?
ఇది ఒక్క జతేనా?
ఇదొక్క జతే. ఏ ఎద్దులు లేవంటావా ఎట్లా మరి?
ఎద్దులు ఉన్నవి, ఈడ కొనేవాళ్ళు లేరు, దానికి లేరు.
కొనేవాళ్ళు రైతులు ముందుకు రావట్లేదు, బయటపడట్లేదు అంటావా?
అందరికీ సింపుల్ పోదామని.
అట్లా. ఇవి ఏమన్నా పళ్ళ సైజు ఉన్నాయా?
ఆరు పళ్ళు, ఆరు పళ్ళు, ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
1.5 చెప్తున్నా.
1.5, 1,05,000. గెలల భరోసా
గెలుపు బాగుపోతుంది, కట్టినాక డబ్బులు ఇమ్మను, గ్యారంటీ.
గ్యారంటీ ఇస్తా వీటికి కూడా. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాతి.
కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీకు కరెక్ట్గా చెప్పే విషయం ఇది. రైట్. మీ నెంబర్ చెప్పండి.
799521744 2.
7995217442. మరి ఇంటికాడ దాచి వచ్చిన ఏమైనా కాడీలో అట్లయితే ఏం లేదన్నా?
ఇంటికాడ లేదు లేదు, గెలిమెద్దులోటి ఉన్నది, కాడే ఉండేది ఇంకా.
అవునవునా. చూస్తున్నారు వీటి వెనక పక్కల ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్. ఇస్తున్నా కదా ఫ్రెండ్స్. ఇక్కడ మనకు కంపాడు వాసస్సులు ఇవి మొత్తం కిలారి ఎద్దులు ఏ సామ్రాజ్యం అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఫ్రెండ్స్ మన బుడ్డంతా వాళ్ళవి. మరి వారి వ్యాపారులు మీకు తెలిసిన విషయమే కదా. మరి రేట్లు అయితే వాళ్ళు చెప్పారు. మరి ఈ విధంగా ఉన్నాయి. మన ఛానల్ లింక్లో నెంబర్ అయితే ఉంటుంది, కావాలంటే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి హురాహురిగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ మనకు.
ఎట్టు చెప్పన్నా? ఇక్కడ పట్టుకో. మూడు చెప్తుంది ఇడే, లాస్ట్ ఇడే మూడు చెప్తుంది ఇడే.
ఏనా పైన ఉన్నాయా? ఎంత కడిగినారు?
1,03,000 అడిగాను.
1,03,000 కడిగినారు. ఏం చెప్పినారు వాళ్ళు?
వీటిలో 1.25 చెప్పారు.
1.25 చెప్తున్నారు. మీరు 1.3 కడిగినారు. పళ్ళు
1,15,000 అన్న అలా అయిపో.
పళ్ళు పళ్ళు ఏమన్నా వరుస్తున్నాయా?
పళ్ళు 6 పళ్ళు.
6-6 పళ్ళతో ఉన్నాయి. 1.15 ఫిక్స్ చెప్తున్నాడా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుస ఉన్నటువంటి మరి సేద్దపు ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి?
మావేనప్ప.
రేటు 1.30, 1,30,000.
1.30.
పళ్ళు ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు.
పళ్ళు 4 6.
ఏది 4 పళ్ళు ఏది పళ్ళు?
ఇది 4 పళ్ళు, ఇది
ఇది 4 పళ్ళు, అవతల 6 పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మార్కెట్
మర్కట్ గ్రామం, మాధవని మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
ఆదోని మండలం, ఆలూరు మండలం.
ఆలూరు మండలమా? రైతులేనా వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఇది ఒక కాడ నివారణకి ఇంకేం తెచ్చినావా? బయట ఉన్నాయి. రైట్. మీ పేరు?
భాష.
మీ నెంబర్ చెప్పండి.
81 21 21 42 98 77.
81 21 82 98 లాస్ట్ 77.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి సేద్యపు కుర్రలు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మరి ముఖ్యంగా చెప్తున్నా, పళ్ళ సైజ్ కానీ పళ్ళ పళ్ళ కానీ మరి దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడడం వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ముఖ్యంగా మీకు కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.